శ్రీకాళహస్తి బంగారమ్మ ఆలయంలో పోతురాజు ముగ్గు వేసి సాంప్రదాయ పద్ధతిలో జాతర పూజలు వేడుకగా జరిపారు. శ్రీకాళహస్తి గ్రామదేవత బంగారమ్మ జాతర సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా జరుగుతుంది. ఆలయంలోని మూల విరాట్కు విశేష అభిషేక పూజలను చేసి విశిష్ట అలంకారాలు చేశారు. అనంతరం అమ్మవారి ఎదుట పోతురాజు ముగ్గు వేసి యాదవ వంశస్థులు అమ్మవారిని శాంతింపచేసే విధంగా పంబ వాయిద్యాలు వాయిస్తూ నృత్యాలు చేస్తూ సాంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపారు. శక్తి స్వరూపిణి గ్రామదేవత బంగారమ్మ జాతర సందర్భంగా భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. జాతరను పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ బంగారమ్మ తల్లికి పట్టు వస్త్రాలను సమర్పించారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy O N R Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple incharge Lakshmaiah, Ravi తదితరులు పాల్గొన్నారు.
క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమే భవతి శతమైశ్వర్యం భవతి శతమితి వదంతి. కరోతి కళ్యాణం కరుణా వరుణాలయః.